నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు ఒక స్వీట్ లడ్డు చేసి చూపిస్తున్నానండి. మిల్లెట్స్ లడ్డు అండి. నేను దీంట్లో ఐదు రకాలు వేసానండి. కొర్రలు, అరికెలు, ఊదలు, సామలు, ఈ రాగులు, ఈ ఐదు వేసానండి. కొన్ని ఒక గుప్పెడన్ని ఒక గుప్పెడు సజ్జలు ఉంటే అవి కూడా వేసేసానండి. మిల్లెట్స్తో హెల్దీ లడ్డు చేసుకుందామండి. ఇది హెల్త్కి చాలా చాలా మంచిదండి. ఈ మధ్య అందరూ మిల్లెట్స్ తినటం స్టార్ట్ చేశారు. మిల్లెట్స్ తినమంటున్నారు కూడా. మనం తినలేని వాళ్ళం ఇలా లడ్డు రూపంలో అయినా మన శరీరానికి ఈ మిల్లెట్స్ అందిద్దాం. చూడండి, నేను వీటిని మిల్లెట్స్లో కొంచెం ఇసుకుంటుందండి, శుభ్రంగా గాలిచ్చేసి ఐదారు సార్లు కడిగేసి ఎండబెట్టేశానండి. ఎండబెట్టి పెట్టుకున్న మిల్లెట్స్ ఇవి చక్కగా ఎండిపోయినాయండి. ఇప్పుడు దీంతో మీకు హెల్దీ లడ్డు చేసి చూపిస్తా. దానికి కావాల్సినవి చూడండి, మూడే మూడు ఐటమ్స్ అండి. నేను ఈ కప్పుతో రెండు కప్పుల మిల్లెట్స్ తీసుకున్నా, ఒక ఫుల్ కప్పు బెల్లం తీసుకున్నా, ఒక చిన్న కప్పు నెయ్యి తీసుకున్నా. నెయ్యి ఇంకా కావాలంటే కొంచెం వేసుకోవచ్చండి, పడుతుంది. బెల్లం కూడా నేను రెండు కప్పులకు ఒక కప్పే తీసుకున్నా. మీరు స్వీట్ ఇంకెక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ తీసుకోండి బెల్లం కూడా. బెల్లం తురిమి పెట్టేసుకున్నానండి, ఆర్గానిక్ బెల్లం తీసుకున్నా నేను. లడ్డు చేసేద్దాం వచ్చేయండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టేసుకున్నా, స్టవ్ వెలిగించేసానండి. మళ్ళీ పాత రోజుల తిండి వచ్చేసిందండి. ఈ పొల్యూషన్కి, ఈ ఆరోగ్య సమస్యలకి మళ్ళీ అన్నీ మనం పాత రోజుల్లో వాళ్ళు ఏమేమి తిన్నారో అన్నీ తినాలి. తింటేనే ఏమన్నా మన ఆరోగ్యం బాగుంటుందండి. మిల్లెట్స్ చాలామంది అయితే వాడుతున్నారు ఇప్పుడు, కొంతమంది అయితే తినలేక వాడట్లేదు. ఆ వాడలేని వాళ్ళు ఇలా లడ్డు రూపంలో చేసుకొనైనా తినేసేయచ్చు. చాలా టేస్ట్ ఉంటుందండి ఈ లడ్డు అయితే. పిల్లలకు కూడా మనం హెల్తీగా పెట్టాలి కదా, వాళ్ళకు కూడా చక్కగా ఇలా అలవాటు చేసేయండి. రోజు చక్కగా ఒకటి రెండు లడ్డూలు ఇచ్చేసామనుకో చక్కగా తినేస్తారు వాళ్ళకి టేస్ట్ నచ్చితే. నేను ఇంకా దీంట్లో ఏమి డ్రై ఫ్రూట్స్ వాడట్లేదండి. ఎందుకు అంటే మనకి మిల్లెట్స్ ఫ్లేవర్ ఒక్కటే తెలియడం కోసం. మిల్లెట్స్ లడ్డు అన్నాం కదా, డ్రై ఫ్రూట్స్ మనం ఎలాగోలా తింటాము డైలీ. ఈ మిల్లెట్స్ అనేవి మన శరీరానికి అందాలి కాబట్టి నేను ఓన్లీ మిల్లెట్స్తోనే చేస్తున్నా, ఇంకా దీంట్లో ఏమీ యాడ్ చేసుకోలేదు. ఓన్లీ ఐదు రకాల మిల్లెట్స్ యాడ్ చేసా. ఇవి బాగా వేయించుకోవాలండి. డ్రై రోస్ట్ కాదండి, నెయ్యి వేసి వేయించుకోవాలి. నేను అన్నీ ఒకేసారి వేసేసానండి మిల్లెట్స్. ఒక టూ స్పూన్స్ నెయ్యి కూడా వేసేసుకున్నా. ఇవి బాగా ఎర్రగా వేగాలి.
ఇది చాలా హెల్దీ అండి, హెల్త్కి చాలా మంచిది. ఇలా చక్కగా నేతిలో ఎర్రగా వేయించుకోవాలి. ఇంత ఇంత నెయ్యి వాడుతున్నాం, కొలెస్ట్రాల్ కాదా అని మీకు ఏమన్నా డౌట్ రావచ్చు. నెయ్యి అసలు కొలెస్ట్రాలే కాదండి. ఆయిల్ వల్ల కొలెస్ట్రాల్ పెరుగుతుంది కానీ నెయ్యి వల్ల పెరగదు. వెనకటంతా నెయ్యి ఎలా వాడేవారు అసలు? నెయ్యి మీగడ, ఇంతింత మీగడ అన్నంలో వేసుకొని తినేసేవారు, ఇంతింత నెయ్యి వేసుకొని తినేసేవారు. వాళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉన్నారండి. మనం ఇప్పుడు కొలెస్ట్రాల్ అని, డైట్ అని, ఆరోగ్యకరమైన అన్నీ పక్కన పెట్టేస్తున్నామండి. అలా కాకుండా ఆరోగ్యంగా వెయిట్ లాస్ అవ్వండి. హెల్దీగా తగ్గితే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇవి చక్కగా తిప్పుకుంటూనే వేయించుకోవాలండి, లేకపోతే అడుగు మాడిపోతాయి. మాడితే మళ్ళీ టేస్ట్ మారిపోద్ది. అందుకే కొంచెం దగ్గరుండి ఇలా తిప్పుకుంటూ వేయించుకోండి. స్టవ్ సిమ్లో పెట్టుకోండి, హైలో పెట్టొద్దు. సిమ్లో పెట్టి చక్కగా వేగనివ్వాలి. ఈ మిల్లెట్స్ వేగుతుంటే మంచి సువాసన వస్తుందండి, మంచి అరోమా వస్తుంది. ఇంకొంచెం వేగాలండి ఇవి. ఒక సెవెన్ ఎయిట్ మినిట్స్ పడుతుందండి ఇవి వేగడానికి. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదండి, ఆ మాత్రం కష్టపడకపోతే ఎలా చెప్పండి. కొంచెం కష్టమైన ఆరోగ్యకరంగా చేసుకొని తిందాం. అన్నీ కలిపేసి వేయించుతున్నా వేగుతాయా లేదా అనే డౌట్ వద్దండి, చక్కగా వేగిపోతాయి. ఎందుకంటే అన్నీ ఒకేలా ఉంటాయి, ఒకే సైజులో ఉంటాయి అన్నీ, అందుకే చక్కగా వేగిపోతాయి. చాలండి ఈ మాత్రం వేగితే. చూసారా, కొంచెం రెడ్డిష్ వచ్చింది. ఇది కుండ కదా, ఇంకాసేపు వేడిగా ఉంటాయి దీంట్లో. అందుకే నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటా. స్టవ్ ఆఫ్ చేశానండి. కుండ కదా, మనం అలా వదిలేస్తే అవి మాడిపోతాయి, అందుకే కొంచెం తిప్పుకుంటున్నాను నేను. స్మెల్ అయితే భలే వస్తుందండి. ఇంకా వీటిని కొంచెం చల్లారనిచ్చాక మిక్సీ పడతా అండి. బెల్లం కరిగించట్లేదండి పాకంలాగా, ఎందుకంటే బెల్లం కూడా నేను మిల్లెట్స్తో పాటు వేసి మిక్సీ పట్టేస్తా, అది ఈజీగా ఉండకొచ్చేస్తుంది. కాబట్టి మనం దాన్ని పాకం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇవి చల్లారిపోయినాయండి. ఇప్పుడు నేను మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేస్తా. మిక్సీ జార్లో వేసేసానండి. నేను రెండు ట్రిప్పులుగా పడతానండి, మొత్తం ఒకేసారి వేయలేదు. ఇప్పుడు ఇది కొంచెం బరకగా పట్టిన తర్వాత కొంచెం బెల్లం వేసి పడతా, మీకు చూపిస్తాలేండి.
చూసారా, మరీ మెత్తగా పట్టలేదు, మరీ బరకగా పట్టలేదండి, మామూలుగా పట్టా. ఇప్పుడు ఇందులో బెల్లం వేసుకొని మళ్ళీ ఒకసారి పట్టేస్తా. సగం వేసేస్తా బెల్లం, సగం దాంట్లో వేస్తా. దీన్ని కూడా మిక్సీ పట్టుకొని వస్తా. మిక్సీ పట్టేసానండి. చూసారా, బెల్ బెల్లం వేసాం కదా, కొంచెం ఉండ ఉండలుగానే ఉంటుంది. మనకి సున్నుండలు చుట్టుకున్నట్టేనండి, ఈజీగానే చుట్టేసుకోవచ్చు నెయ్యి వేసి. మీకు అంత నెయ్యి అందుబాటులో లేదు అన్ అనుకున్నారనుకోండి, అప్పుడు బెల్లంని కొంచెం లేతపాకం వచ్చేలాగా చేసుకొని అప్పుడు ఉండలు చుట్టేసుకోవచ్చు. ఇంకొంచెం ఉన్న ఉంది కదండి, అది కూడా వేసి మిక్సీ పట్టేస్తా. రెండు ఇలాచీ కూడా వేస్తున్నానండి ఫ్లేవర్ కోసం. రెండో వాయి కూడా పట్టుకొచ్చేసానండి. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలండి. మనం రెండు వాయిలుగా పట్టుకున్నాం కదా, ఒక దాంట్లో బెల్లం ఎక్కువ ఉండొచ్చు, ఒక దాంట్లో తక్కువ ఉండొచ్చు. అందుకే ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. అంతగా అంత చక్కగా కలిపేసానండి. చూసారా, ముద్దకు కూడా వచ్చేస్తుంది. కొంచెం నెయ్యి వేసుకుంటే చాలు మనం. ఇప్పుడు దీన్ని అంతా పక్కకు అనేసి ఇందులో కొంచెం నెయ్యి వేసుకుంటున్నా. నెయ్యి కూడా ఆరోగ్యానికి మంచిదే. ఒక విధంగా చెప్పాలంటే పోషకాల గనండి ఇది. మిల్లెట్స్, నెయ్యి అన్నీ ఆరోగ్యకరమైన నెయ్యే, ఇంకేం వేయలేదు నేను. చక్కగా ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ చేసుకోండి ఉండ. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే మనకి ఊడకుండా ఉంటుంది. మీరు ఇలా నెయ్యి ఎక్కువ అందుబాటులో లేదనుకుంటే చిన్నగా బెల్లం పాకం పట్టేసుకొని వేసుకోవచ్చు. మరి ముద్ర పాకం పట్టొద్దండి, కొంచెం లేత పాకం పట్టుకోవాలి. ముద్ర పాకం అయితే మళ్ళీ గట్టిగా అయిపోతాయి లడ్డు. చూడ్డానికి అచ్చు సున్నుండలాగే ఉందండి. మీరు ఈ మిల్లెట్స్ అన్నీ చక్కగా కడిగేసి ఆరబెట్టేసుకొని మిల్లు పట్టించేసుకోవచ్చండి. మిల్లు పట్టించేసుకోవడం మనం వేయించాలి ముందు. కడిగి ఆరబెట్టుకున్న తర్వాత వేయించుకొని మిల్లు పట్టించుకోవాలి. పట్టించిన తర్వాత బెల్లం వేసుకొని మీరు ఇలా సున్నుండలు చుట్టుకున్నట్టే చుట్టుకోవడమేనండి. ఇంకా నెయ్యి ఉంటే నెయ్యి, లేకపోతే బెల్లం పాకం, అంతేనండి. చాలా హెల్దీ కదండి ఇది. రోజు చక్కగా ఏదో ఒక టైంలో పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి తిన్నా మంచిదేనండి. డైట్లో ఉన్న వాళ్ళకి ఇంకా సూపర్. డైట్లో ఉన్న వాళ్ళకి నెయ్యి ఏంటా అనుకోకండి, నెయ్యి ఏమి కొలెస్ట్రాల్ కాదు.
నెయ్యి తింటే మంచిదేనండి ఆరోగ్యానికి కూడా. నేను మొత్తం చుట్టేసి మీకు చూపిస్తా. చూసారండి, మిల్లెట్స్ రెడ్ లడ్డు రెడీ అయిపోయింది. ఐదు రకాల మిల్లెట్స్ అండి. చూసారుగా మీరు ఫస్ట్లో. చాలా అంటే చాలా హెల్దీ అండి ఇది. హెల్త్ కోసమన్నా అప్పుడప్పుడు మనం ఇలాంటివి తింటూ ఉండాలి. ఓకే అండి, మీరు కూడా ఇలాంటివి చేసుకొని పిల్లలతో పాటు ఎంజాయ్ చేస్తూ తినేసేయండి. ఆరోగ్యకరమైన అస్సలు వదలొద్దండి. చక్కగా చేసుకోండి, తినేసేయండి. ఒకసారి నేను టేస్ట్ చూసి చెప్తానండి ఎలా ఉందో. చాలా అంటే చాలా సూపర్గా ఉందండి. సున్నుండలా అనిపిస్తుంది కొంచెం. చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఆ రవ్వ రవ్వ రవ్వగా తగులుతూ, నేను కొంచెం బరకగానే పట్టా అనమాట. ఆ రవ్వ అలా తగులుతుంటే మంచిగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు అనమాట. చాలా బాగుందండి టేస్ట్ అయితే, చాలా సూపర్గా ఉంది. రోజుకు ఒకటో రెండో తింటూ ఉంటే హెల్త్కి చాలా మంచిదండి. అన్ని విటమిన్స్ ఉంటాయి ఇందులో, అన్ని మినరల్స్ ఉంటాయి. ఇందులో దొరకనివి ఏమున్నాయి చెప్పండి మిల్లెట్స్లో. ఓకే అండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. ఉంటానండి. Bye. Thank you for watching.